Hello hello guys, good morning. Foggy foggy day ఇవాళ. అండ్ మనమైతే ఇప్పుడు నెబ్రాస్కాలో ఉన్నాం, పైలట్ ట్రక్ స్టాప్లో, పాల్ స్ప్రింగ్స్ అనే ఏరియాలో. మన ట్రక్ అయితే ఇక్కడ పార్క్ చేసింది. Going for shower. Another day, another state, another city. Morning better బాగా, I mean rush తక్కువ ఉంటుంది అనమాట కంపేర్ టు. సో అందుకనే మార్నింగ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తా. ఆర్ ఇంకా పూర్తిగా ఆఫ్టర్ 11, 10 మిగతా టైం అంతా రష్గా ఉంటాయి అన్నమాట. మార్నింగ్ 7 to 10 rush ఉంది, full truck stop full heavy rush ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ 5 నుంచి నైట్ 10 దాకా హెవీ రష్ ఉంది, 4 నుంచి. సో మంచి బెటర్ టైం ఏంటంటే మార్నింగ్ 10 తర్వాత బెటర్ టైం. ఏమండి ఇక్కడ కనిపిస్తుంది కదా ట్రక్ ముందు, అది వచ్చి ఫ్యూయల్ ఫిల్ చేస్తూ ఉంటుంది అనమాట ట్యాంక్స్లో. ఎవ్రీడే వచ్చి ఇక్కడ రీఫ్యూల్ చేస్తూ ఉంటాయి అనమాట. కింద ట్యాంక్స్ ఉంటాయి కదా డీజిల్, వాటికి రీఫ్యూల్ చేస్తూ ఉండి. షవర్స్ పైన ఉన్నాయి. సో ఏటీఎం మిషన్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ, ప్రింటర్, సపోజ్ డాక్యుమెంట్స్. ఇక్కడైతే చూసారా రెస్టారెంట్స్ కూడా అటాచ్ అయి ఉంటాయి. ఇక్కడేమో సైడ్ ఏమో లాటరీ కట్టడానికి లాటరీ మిషన్స్ ఉంటాయి. అండ్ మన షవర్ వచ్చేసి షవర్ 3 అన్నమాట.
110. Your shower is now ready. Please proceed to shower 2.
7 2. Depends upon బట్టి కొన్ని కొన్ని షవర్స్ చిన్నగా ఉంటాయి అన్నమాట, కొన్ని పెద్దగా ఉంటాయి ఏరియా సైజ్ బట్టి. కొన్ని కొన్ని షవర్స్ చిన్నగా ఉంటాయి అన్నమాట, depends upon size and area బట్టి. ఇది పైలట్ మనం రెగ్యులర్గా ఎప్పుడు వచ్చేది.
సో నీట్గా ఉంటాయి. నేను వెళ్ళింది లౌస్ కదా, ఇది పైలట్ అంటారు, Pilot are Flying J అంటారు అన్నమాట. సో మనం అయిపోగానే షవర్ ఎవ్రీ టైం నీట్గా క్లీన్ చేసి వేరే వాళ్ళకి ఇస్తాం అనమాట. నీట్గా కొత్త టవల్స్ అన్ని కొత్తగా స్టాక్ చేసి పెడతారు అక్కడ. Okay guys, see you in a second. ఇదిగో మన షవర్ బ్యాగ్ ఇది. Back in a second. Okay, shower అయితే ఫినిష్ అయిపోయింది guys. I'm going back to truck again. See you in a second. Okay, going back to the truck అనమాట. సాక్స్లు, cowboy hats, T shirts, truck కావాల్సిన స్టఫ్ అన్నీ, key chains, Nebraska state. So every స్టేట్కి సంబంధించిన సోనీర్స్ అంటారు వీటిని. ఆ సోనీర్స్ అన్ని ఇక్కడ ఉంటాయన్నమాట. సినబెన్లో పిజ్జాలు అన్నీ ఉంటాయి ఫుడ్. సార్ ఒకసారి వీకెండ్ వచ్చినప్పుడు ఎప్పుడైనా లేవరు క్లియర్గా చూపిస్తా మొత్తం ఏంటి ఏంటి. రిపేర్ షాప్స్ అన్నమాట. ఎక్కడైనా రిపేర్ మనకు ట్రక్ వస్తే డైరెక్ట్గా ఆయిల్ చేంజ్ కానీ, ఏమన్నా పంచర్ అయినా, టైర్ బ్లాస్ట్ అయినా, ఇలా ఇమీడియట్గా నియరెస్ట్ ఎవ్రీ 100 కిలోమీటర్స్కి ఒక రెండు ఉంటాయి అన్నమాట ఇలాంటి అప్రాక్స్గా. సో ఇలాంటి వాటికి వచ్చి సర్వీస్ చేయించుకోవచ్చు అనమాట. లేకపోతే రోడ్ సైడ్ అసిస్టెన్స్ కూడా ఉంటాయి. రోడ్ సైడ్ అసిస్టెన్స్ కాల్ చేసినా అవి వచ్చి చెక్ చేస్తారు. టో చేసుకెళ్ళటం depends upon the truck condition బట్టి చేస్తారనమాట. ఎప్పుడే అయిపోయింది, మార్నింగ్ 11 అయింది ఆల్మోస్ట్. సో తినేసి ఒకేసారి బయలుదేరుతాను. ఇంకా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచాను ఓకే, రాత్రి 7:30 8కే ఎండ్ చేసా. సో ట్రక్ అది కూడా అక్కడ ఉంది. నెబ్రాస్కా ట్రక్లో వచ్చేసి ఇక లంచ్ టైం అనమాట. వచ్చేప్పుడు చికెన్ కీమా ఇది అండ్ పప్పు ప్రిపేర్ చేసుకొచ్చుకున్నాను. అండ్ ఇదేమో పెరుగు. సో ఇదే మన బొడేగా కూలర్ అని మనం చెప్తున్నాం కదా, మన క్యాంపింగ్ కూడా తీసుకెళ్ళానని చెప్పా కదా, చాలా పెద్దది అనమాట. చూసారా, చాలా పెద్దది. సో ఈ సీటు ఇక్కడది తీసేసి నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు అదే ఆ మూలం సెట్ చేసేస్తే మనకి చాలా స్పేషియస్గా ఉండిద్ది. ప్రస్తుతానికి కొంచెం చాలా టైట్ గానే ఉంది. మాట్లాడాను మనం లాస్ట్ టైం చేపిస్తే అంటేనేమో సేఫ్టీ వాళ్ళు కొంచెం హడావుడి చేశారు. ఇదిగోండి, రైస్ పెట్టుకున్నాను ఇందాక అండ్ టమాటా పప్పు. అండ్ ఇది మైక్రోవేవ్లో మన ప్లేట్ ఒకటి సెట్ చేసి, సెట్ గానే ఉంది, పెట్టేసి లంచ్ టైం అనమాట. తినేసి I will see you in a second, guys. Okay, truck స్టాప్లో ఇక్కడ ఆపుకుని లంచ్ టైం అనమాట మనకి. తినేసిన తర్వాత మళ్ళీ vlog you. Bye. So food ready అనమాట. వేడి వేడి కీమా టమాటా పప్పు. See you guys in a second. నా పక్కన ట్రక్ కూడా చూడండి, పప్పిని తెచ్చుకున్నాడు. కాల్ కాల్ చేస్తుంది. ఆడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. అది ఇదిగో వచ్చాడు. చాలా మంది తెచ్చుకుంటారు అనమాట పప్పీస్ ని, డాగ్స్ ని. చువావాస్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి ఎక్కువ తెచ్చుకుంటారు. పెద్ద డాగ్స్ కి కష్టం అయిపోయింది.